Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి.
ఈరోజు కాబూలీ శనగలు గోంగూర కర్రీ చేస్తున్నానండి. ఈ శనగలు నైటు నానబెట్టేసుకుంటే అంటే పొద్దుటికి నానతాయి. అంటే ఒక 5-6 గంటలు నానితే సరిపోతుంది. తొక్క ఇలా వచ్చేయాలన్నమాట. నానిపోయాక 4 సార్లు కడిగేసుకుని ప్రెషర్ కుక్కర్లో వేసుకుని ఒక అర గ్లాసు వాటర్ పోసుకొని కాస్త సాల్ట్ కూడా వేసేసుకుని కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి 3 విజిల్ రానివ్వాలి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చేలోపు గోంగూర వేపిస్తానండి.
గోంగూర అంతా ఫ్రెష్గా ఉంది కదండి. గోంగూర అంతా కాడ నుంచి వేరు చేసి ఒక ఆకు తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుని 4 సార్లు వాటర్తో కడిగేస్తే 4 సార్లు అందులో ఉన్న ఇసుక అంతా పోతుందండి. కడిగేసిన తర్వాత ఒక జారీలో వేసేస్తే వాటర్ అంతా వాడిపోతుంది. 2 స్పూన్లు ఆయిల్ పోసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత గోంగూర అంతా గిన్నెలో వేసేస్తే కొంచెం అటు ఇటు కలుపుతూ ఉంటే కొద్దిగా ఎసరొచ్చి వేగిపోతుందండి శుభ్రంగా. గోంగూర అంతా దగ్గరికంటా వచ్చేదాకా ఒక 2 నిమిషాలు మూత పెట్టి అటు ఇటు కలుపుతూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది గోంగూర అంతా. చూసారా ఎంత అయ్యిందో? గిన్నెలో వేసేటప్పుడు గిన్నె నిండా ఉంది. ఇప్పుడు ఎంత తగ్గిపోయిందో చూడండి. ఒక గరిటె కన్నా రాలేదు అది. గోంగూరని అసలు నమ్మటానికి లేదండి బాబు. చూడండి ఎంత తక్కువ అయిపోయిందో. గోంగూర అంతా వేగిపోయిందండి. అది చల్లారేదాకా పక్కన పెట్టేస్తే చల్లారిపోతుంది.
గోంగూర చల్లారిపోయిందండి. మిక్సీ గిన్నెలో వేసేసుకుని దాంతోపాటు ఒక టమాటా కూడా ముక్కలు వేసేసుకో. మెత్తగా కాకుండా కొంచెం ఒక తిప్పి తిప్పేస్తే సరిపోతుంది.
కుక్కరు 3 విజిల్స్ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయేదాకా చల్లారనిచ్చి, కుక్కరు ప్రెషర్ అంతా పోయిందండి. మూత తీసేసుకుని ఒక గింజ ఉడికిపోయింది. ఒక బౌల్లోకి వడపోసేసుకోండి. పాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించేసుకుని 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని అది వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులన్నీ వేపించుకో. శనగల కూర అంటే భలే బాగుంటుందండి. కాబూలీ శనగలు అంటే మనకి బలం కూడాని, గోంగూర కూడా చాలా మంచిది కంటికంటే ఆరోగ్యానికంటే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకో. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రేకులు చెదగొట్టేసుకోవాలి. ఎప్పుడు ఒకటే వెరైటీ కాకుండా ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇష్టంగా తినాలనిపించి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు శనగల వల్ల. వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కరివేపాకు చిటపట్లాడి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకో. అది వేగుతూ ఉండగానే ఒక టీ స్పూన్ టేస్ట్కి సరిపడి తినే వాళ్ళని బట్టి కొంచెం హెచ్చు తగ్గులు సరి చేసుకోండి. నేనైతే నేను చేసిన కర్రీకి ఒక టీ స్పూన్ సాల్ట్ పడుతుంది, పావు టీ స్పూన్ పసుపు. ఉల్లిపాయ ముక్కలు వేగినప్పుడు మనం సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. అర టీ స్పూను కారం అండి. కొద్దిగా వేసామా లేదా అన్న పేరుకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇష్టమైన వేసుకోవచ్చు, లేదంటే లేదు, వెయ్యకపోయినా పర్వాలేదు. అదే అల్లం ఆరోగ్యానికి మంచిది కదండి, ఏ కూరలన్నా వాడుకోవచ్చు, అందుకని వేస్తున్నాను అన్నమాట.
వేగిపోయినాయి. వేగిపోయాక ఒక టమాటా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. నేను చేసిన వంటలన్నీ నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకేం పెద్ద కష్టమేం కాదు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఉత్సాహం వస్తుంది. వీడియోలు చేయాలి, ప్రేక్షకులు చూపించాలి, నా ఫ్రెండ్స్ అందరికీ నాకు ఆనందంగా ఉంటుంది కదండి. ఇప్పుడు మగ్గిపోయినాయండి. శనగలన్నీ ఉడకబెట్టి ఉంచాను కదా, వాడేసి వేసేసి 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూస్తే శనగలన్నీ మగ్గిపోయినాయి. చూడండి, ఇలాగా ఉల్లిపాయ ముక్కలు వీటితో మగ్గితే శనగ టేస్ట్ వస్తుంది. మనం గోంగూర రెడీ పెట్టి ఉంచుకున్నాం కదా, మిక్సీ పెట్టేసి గోంగూర పేస్టు వేసేసుకున్నాం. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంటుందండి ఈ కూర. తింటే అస్సలు వదిలిపెట్టరు. అయిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి, చింతపండు పేస్ట్ అండి. చూడండి, ఒక పావు టీ స్పూను. పులుపు సమానంగా ఉంటుందన్నమాట చింతపండు పేస్ట్ వేయటం. శనగలు ఉడకబెట్టినప్పుడు వాటర్ పోస్తాం కదండి కుక్కర్లో. శనగలు వడపోసాక ఆఖరిని వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూరలో పోస్తే ఆ శనగల్లో ఉడకబెట్టినప్పుడు బలమండి ఆ నీళ్ళు, ఊరికే పారబోసేసుకోకూడదు. అదే వాటర్ పోసేస్తాం. ఒక్క 5 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేస్తే గోంగూర శనగల కర్రీ రెడీ అయిపోతుంది. కూర శుభ్రంగా ఉడికిపోయిందండి. ఈ రకంగా గరిటె జారుగా ఉంటే వేడిగా ఉన్న మళ్ళా ఇప్పుడే రెడీ అయిన మళ్ళీ ఇలా ఉందండి. కాస్త చల్లారేటప్పటికి గట్టి పడుతుంది. చూడండి ఎంత బాగుందో గోంగూర శనగలు. చాలా టేస్టీ టేస్టీ, చాలా ఆరోగ్యకరమైన గోంగూర శనగలు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. పైన కాస్త బౌల్లో తీసేసుకుని కాస్త కొత్తిమీర వేసుకుంటండి.
చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా. Thank you.